ఒకరోజు అంధకారంలో మగ్గిపోతున్న రామదాసు నన్ను బ్రోవామని చెప్పవే సీతమ్మ తల్లి అని తన గోడుని చెప్పుకొని విలపించుకున్నాడు. దాని అర్థం, ఓ సీతమ్మ తల్లి, నా ఈ పరిస్థితి చూసి తండ్రి రాముడికి నువ్వే చెప్పి నన్ను కష్టాల నుంచి గట్టెక్కించు అని అర్థం. రామదాసు మాటలు విన్న సీతమ్మ తల్లి గుండె కరిగిపోయింది. వెంటనే రాముడి దగ్గరికి వెళ్లి, స్వామి, రామదాసు మీ ప్రియ భక్తుడు, అతను ఇన్ని కష్టాల్లో మగ్గిపోతూ ఉంటే మీరు ఎలా చూస్తూ ఉండిపోయారు అని అడిగింది. అప్పుడు రాముడు అతన్ని చూసి, నేను బాధపడని రోజంటూ లేదు, ఒకటి గుర్తు పెట్టుకో, కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు, చేసిన పాపాలకు శిక్ష అనుభవించక తప్పదు అని అన్నాడు. అప్పుడు సీతమ్మ తల్లి రాముడిపై కోపగించుకొని, ఏమిటి రామదాసు పాపం చేశాడా? మిమ్మల్ని అమితంగా ప్రేమించడమేనా అతను చేసిన తప్పు? మీకు గుడి కట్టించడమేనా అతను చేసిన తప్పు అని శ్రీరాముని నిలదీసి అడిగింది. అప్పుడు రాముడు రామదాసు గురించి చెప్తూ, రామదాసు గత జన్మలో ఒక చిలుకని పంజరంలో బంధించి దాన్ని బయటికి వెళ్లకుండా చేశాడు. ఆ చిలుక పంజరంలో ఉండి ఎన్ని బాధలు పడిందో అదే బాధ ఇప్పుడు రామదాసు అనుభవిస్తున్నాడు. నేను కూడా రామదాసు ఎప్పుడెప్పుడు చెరసాల నుంచి బయటకు వస్తాడా, అతన్ని ఎప్పుడెప్పుడు కలుద్దామా అని ఎదురు చూస్తున్నాను అని శ్రీరాముడు బాధగా సమాధానమిచ్చాడు.